హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది కృష్ణాష్టమి రోజు వ్లాగ్ అండి. ఈ ఇయర్ ఫెస్టివల్స్ ఏమీ చేసుకోవట్లేదు, కానీ కృష్ణాష్టమి అయితే చాలా సందడిగా అయితే జరిగింది. యూపీలో కృష్ణాష్టమి చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి. వ్లాగ్ అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇంక ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇన్స్టెంట్ Oats dosa ప్రిపేర్ చేస్తున్నాను. చాలా హెల్దీ. సో దీనికోసం మనం రెగ్యులర్గా యూస్ చేసే ఓట్స్ ఉంటాయి కదండి, ఆ ఓట్స్ని ఈ విధంగా మీకు ఎన్ని కావాలో అన్ని ఒక బౌల్లోకి తీసుకుని వాటర్ వేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. ఇంకెక్కడ నేను మార్నింగ్ లేవగానే ఒక మంచి డీటాక్స్ వాటర్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. వాము, జీలకర్ర, సోంపు ఈ 3 వాటర్లో వేసి బాగా మరిగించి పెట్టుకున్నాను. ఈ వాటర్ కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇక్కడ తీసుకుంటున్నాను. ఈ వాటర్ చాలా హెల్దీ అండి. వెయిట్ లాస్ అవ్వడానికి, డైజెషన్ ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేయడానికి, ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి ఈ వాటర్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సాహితీ, సాత్విక్ ఇద్దరు కూడా ఈ వాటర్ తాగారు. ఎప్పుడైనా పిల్లలు నొప్పిగా ఉంది అంటే వెంటనే ఈ వాటర్ ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటానండి. డైజెషన్ ప్రాబ్లమ్స్కి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట, పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా. ఇంక ఇక్కడ ఓట్స్ బాగా నానిపోయాయి. ఇంక ఈ ఓట్స్లో ఉన్న వాటర్ అంతా తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకెక్కడ నేను ఒక ఆనియన్ అలాగే ఒక చిన్న అల్లం ముక్కని క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని ఈ విధంగా ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. సాహితీ సాత్విక్ తింటారు కదా, అందుకని నేనైతే పచ్చిమిర్చి వేయలేదు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న ఓట్స్ అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల రవ్వ కూడా వేసానండి. ఉప్మా రవ్వ అనమాట. మీరు కావాలంటే ఇడ్లీ రవ్వ కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో తగినంత వాటర్ వేసి దోశ పిండి ఏ విధంగా అయితే మెత్తగా ఉంటుందో అదే విధంగా మనం రుబ్బుకోవాలి. రుబ్బుకుని ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ విధంగా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే అవసరమైతే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇందులో వాటర్ ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే ఓట్స్ వాటర్ని ఎక్కువ అబ్జార్బ్ చేసుకుంటాయి కదా, సో అందుకని వాటర్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు స్టవ్ పై దోశ పెనం పెట్టుకుని దానిపైన ఒక్క డ్రాప్ ఆయిల్ వేసి ఆ ఆయిల్ని పల్చని కాటన్ క్లాత్తో కానీ లేదంటే ఈ విధంగా ఆనియన్తో కానీ ఒక్కసారి ఈ విధంగా రబ్ చేసేయండి. దీనిపైన మీరు ఆయిల్ ఎక్కువ వేస్తే కనుక దోశ అస్సలు రాదండి. సో పెనానికి స్టిక్ అయిపోతుంది అనమాట. ఆయిల్ ఎక్కువ వద్దు. అసలు దోశ రావట్లేదు, స్టిక్ అయిపోతుంది అనుకుంటే కనుక ఆయిల్ వేయకుండానే దోశ వేసేసి తర్వాత మీరు ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే ఓట్స్ చాలా జిగురుగా ఉంటాయి కదండి, ఆయిల్ ఎక్కువైతే పెనం పైన ఓట్స్ దోశ అస్సలు రాదు, అంటుకుపోతుందనమాట. సో అందుకని ఆయిల్ తక్కువ వేసుకుని మనం దోశ కాల్చుకోవాలి. మీరు దోశ వేసుకున్న తర్వాత పైన ఆయిల్ వేసుకోవచ్చు, కానీ కింద పెనం పైన ఆయిల్ ఎక్కువ ఉంటే కనుక దోశ రాదండి. ఈ దోశల్లోకి నేను చట్నీ ఏమీ ప్రిపేర్ చేయలేదండి. అల్లం నిల్వ పచ్చడి ఉంది కదా, అందులో కొంచెం పెరుగు వేసి మిక్స్ చేసేసాను. ఈ దోశలు చాలా క్రిస్పీగా వస్తాయండి, ఎందుకంటే ఇందులో మనం రవ్వ మిక్స్ చేసాం కదా, సో క్రిస్పీగా వస్తాయి. అలాగే చాలా మెత్తగా కూడా ఉంటాయి. ఎన్ని తిన్నా కూడా మనకి చాలా లైట్గా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు మనం ఓట్స్ని ఓవర్ నైట్ ఓట్స్ గాను లేదంటే ఉడకపెట్టి అందులో ఫ్రూట్స్ అవి యాడ్ చేసుకుని తింటూ ఉంటాం కదండి. అలా తింటే చాలామందికి ఎక్కువ తినబుద్ధి అవ్వదన్నమాట. అలాగే చాలామంది వెయిట్ లాస్ అవ్వాలి అని ఓట్స్ తెచ్చుకుంటారు, కానీ వాటిని తినడానికి అయితే ఇష్టపడరు కదండి. అటువంటి వారు ఈ విధంగా దోశలు వేసుకుని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ ఎన్ని తిన్నా కూడా మనకి హెల్తీనే అండి, పొట్ట చాలా లైట్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ ఇక్కడ మా సాత్విక్ తింటున్నాడు. మా సాత్విక్కి మార్నింగ్ లేచిన వెంటనే బ్రేక్ఫాస్ట్ ఇచ్చేయాలండి. ఇంకా మార్నింగ్ టైంలో ఈ విధంగా దోశల పని ఉంటే కనుక కొంచెం టైం ఎక్కువే పట్టేస్తుంది కదా. సాహితీ సాత్విక్ ఇద్దరు దోశలు ఏవైనా సరే కొంచెం క్రిస్పీగా ఉండాలి అంటారు. క్రిస్పీగా కావాలి అంటే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి కదండి. నాకు ఇంకా లేట్ అవుతుందన్నమాట. ఇంక ఈరోజు కృష్ణాష్టమి కదండి. సాహితీ సాత్విక్ ఇద్దరికీ హాలిడే. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన వెంటనే వాళ్ళిద్దరికీ స్నానం చేయించేశాను. ఇంకా ఈ ఇయర్ మేము పూజలు ఫెస్టివల్స్ ఏమీ చేసుకోవట్లేదు కదా, అందుకని దేవుని దగ్గర పూజ ఏమీ చేయలేదు. మా హస్బెండ్ నార్మల్గా పువ్వులవి పెట్టి నమస్కారం చేసుకున్నారు. ఎవ్రీ ఇయర్ అటుకులతో ప్రసాదం చేసి దేవుని దగ్గర పెట్టి పూజ చేసుకునేదాన్ని. పిల్లలు పుట్టక ముందైతే కృష్ణుడి పాదాలు కూడా వేసేదాన్ని. ఇంకా ఈ ఇయర్ అయితే పూజ ఏమీ చేయలేదు. స్నానం చేయించిన తర్వాత మా సాహితమ్మ నన్ను రాధమ్మలాగా రెడీ చేయమ్మా అని అడిగింది. రెడీ చేయడానికి నా దగ్గర పెద్దగా ఏమీ లేవండి. సాహితమ్మ పరికిణి ఉంటే ఇంకా ఆ పరికిణి వేసేసి నా చున్నీ ఒకటి ఉందన్నమాట, బ్లూ కలర్ చున్నీ. ఆ చున్నీ అట్లా పైనుంచి వేశాను. లుక్ బాగానే ఉంది. ఇంకా కొన్ని వీడియోస్ ఫొటోస్ అవన్నీ తీసుకున్నాము. ఎంతైనా ఇంటికి ఆడపిల్లే అందం కదండి. మా సాహితమ్మ అలా రెడీ అయితే పూజ చేయకపోయినా సరే చేసినంత హ్యాపీ అనిపించింది నాకు. కృష్ణాష్టమి రోజున మా ఇంట్లోకి ఆంధ్ర స్వీట్స్ వచ్చాయన్నమాట. ఇది మామిడి తాండ్రండి. ఎంత ఫ్రెష్గా ఎంత టేస్టీగా ఉందో, తిని చాలా రోజులైపోయింది. మా హౌస్ కింద పోర్షన్లో మా ఆఫీస్ వాళ్ళే ఉంటారండి, మన ఆంధ్రానే. వాళ్ళు రీసెంట్గా ఆంధ్ర వెళ్ళొచ్చారు, నిన్నే వచ్చారనమాట. వాళ్ళు వస్తూ వస్తూ మా కోసం మామిడి తాండ్ర తీసుకొచ్చారు. ఎంత ఫ్రెష్గా ఎంత టేస్టీగా ఉందో. అసలు మామిడి తాండ్ర ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. సాహితీ సాత్విక్ ఇద్దరికీ కూడా మామిడి తాండ్ర అంటే చాలా ఇష్టం. వాళ్ళు ఇవ్వగానే ఇంకా మేము ఇక్కడ కట్ చేసుకుని తినేస్తున్నాము. మా హస్బెండ్ ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ తెలుగు వాళ్ళేనండి. ఎవరు ఆంధ్ర వెళ్ళినా సరే వాళ్ళ ఊర్లలో ఏది ఫేమస్సో ఆ స్వీట్స్ కానీ స్నాక్స్ కానీ తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. ఇది డ్రై ఫ్రూట్ నేతి హల్వా అండి, ఎంత టేస్టీగా ఉందో. వైజాగ్ దగ్గర ఏదో ఊరండి, నాకు అంత క్లియర్గా అయితే తెలీదు. అక్కడ ఈ హల్వా చాలా ఫేమస్ అంట. ఆర్గానిక్ బెల్లంతో, నెయ్యితో, డ్రై ఫ్రూట్స్తో తయారు చేసిన హల్వా ఇది. బాక్స్ తేగానే మొత్తం అన్నీ ఖాళీ అయిపోయాయి, ఒక్క రెండు ఉన్నాయన్నమాట. ఇంక ఇవి ఇక్కడ స్వీట్స్ అండి. ఇక్కడ వాళ్ళు ఏ ఫెస్టివల్ అయినా సరే ఫస్ట్ స్వీట్స్ పంచిపెట్టుకుంటారు. ఇక్కడ స్వీట్స్ కూడా చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటాయి. ఎక్కువగా కలాకండ్ స్వీట్స్ అవి ఉంటాయన్నమాట. ఇక్కడ మోతీచూర్ లడ్డు ఇవన్నీ కూడా చాలా ఫేమస్. నాకు సాహితమ్మకి స్వీట్స్ పెద్దగా ఇష్టం ఉండవండి, మేము ఎక్కువగా తినము. కానీ సాత్విక్కి వాళ్ళ డాడీకి స్వీట్స్ అంటే చాలా ఇష్టం. ఎక్కడ పెట్టినా సరే వెతుక్కుని మరీ తినేస్తారు. ఇంక ఇక్కడ ఆఫ్టర్నూన్ భోజనాలు అయిపోయిన తర్వాత సాహితీ సాత్విక్ ఇద్దరిని కూర్చోబెట్టి చదివిస్తున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, వీళ్ళిద్దరికీ క్వార్టర్లీ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ట్యూస్డే ఎగ్జామ్ ఉంది, అందుకని ఇంకా భోజనం చేసిన వెంటనే కూర్చోబెట్టి చదివిస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ టైంలో మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో కృష్ణాష్టమి పూజ ఉందండి, అక్కడికి వెళ్ళాలి. ఇంకా ఈవినింగ్ టైంలో చదవడానికి కుదరదు కదా, అందుకని భోజనాలు చేసిన వెంటనే ఇద్దరిని కూర్చోబెట్టి లెసన్స్ అన్నీ కూడా రివిజన్ చేయిస్తున్నాను. ఇంక ఇక్కడ ఈవినింగ్ 5 o'clock అవుతుంది. మా సాహితమ్మని మళ్ళీ రాధమ్మలాగా రెడీ చేస్తున్నాను. ఎందుకంటే ఆఫీస్లో కృష్ణాష్టమి పూజ ఉంది కదండి, కొంచెం ట్రెడిషనల్గా రాధమ్మలాగా రెడీ అయ్యి వెళ్తే బాగుంటుంది కదా. సో అందుకని మా సాత్విక్ని కూడా కృష్ణుడిలాగా రెడీ చేద్దాం అనుకున్నాను. అయితే నా దగ్గర కాస్ట్యూమ్స్ ఏమీ లేవండి. పంచె ఉందన్నమాట, పంచె కడతాను, పైన నెమలి కవి పెడతాను, రెడీ చేస్తాను అంటే సాత్విక్ అస్సలు ఒప్పుకోలేదు. ఎల్లో కలర్ జుబ్బా పైజామా లాగా ఉంటుంది కదండి, అది కావాలి, అది అయితే వేసుకుంటాను, పంచె అయితే కట్టుకోను అన్నాడు. సో అందుకని సాత్విక్ని అయితే రెడీ చేయలేదు. మా సాహితమ్మని అయితే ఇలా రెడీ చేశానన్నమాట. మార్నింగ్ వేసిన పరికిణి కాకుండా ఇప్పుడు వేరే పరికిణి వేశాను. మా సాహితమ్మ ఎంత ముద్దొస్తుందో, చిన్ని రాధమ్మలాగా. మనం పిల్లల్ని మనకిష్టం వచ్చినట్టు రెడీ చేసుకోవాలి అంటే ఇదే కరెక్ట్ ఏజ్ అండి. కొంచెం పెద్ద అయితే కనుక మన మాట అస్సలు వినరు కదా, మనం రెడీ చేసినా కూడా వాళ్ళకి నచ్చదు, వాళ్ళకి ఇష్టమైనట్టే వాళ్ళు రెడీ అవుతారు. ఇంక ఇక్కడ మా సాహితమ్మకి ఇలా రెడీ అవి ఆఫీస్కి రావడం సిగ్గుగా ఉందండి. పైన చున్నీ అవి తీసేయమంటుంది, కొంతసేపు ఉంచుకోమ్మా, అక్కడికి వెళ్ళిన తర్వాత తీసేస్తానులే అంటున్నాను. యూపీలో కృష్ణాష్టమి చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి. చాలామంది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండి ఈవినింగ్ టైంలో కృష్ణుడి పూజ చేసుకున్న తర్వాత భోజనం చేస్తారనమాట. మా కాలనీలో కూడా చాలా బాగా చేస్తారు. కింద పార్క్లో టెంపుల్ ఉంది కదండి, శ్రీరాముడి టెంపుల్. ఆ టెంపుల్ దగ్గర ప్రస్తుతం ఇప్పుడు భజనలు అవి జరుగుతున్నాయి. అయిపోయిన తర్వాత ఉట్టు కట్టి పిల్లల చేత కుట్టిస్తారు. పిల్లలందరూ కూడా రాధాకృష్ణులాగా రెడీ అవుతారండి. టెంపుల్ దగ్గరే భోజనాలు కూడా పెడతారు. అవన్నీ కూడా నేను వీడియో తీద్దాం అనుకున్నాను. ఇంకా సడన్గా మా ఆఫీస్లో కూడా కృష్ణాష్టమి పూజ ఉంది అని ఇన్వైట్ చేశారు. ఇంకా ఆఫీస్కి అయితే వెళ్తున్నాము.
బయట మార్కెట్లో ఎక్కడ చూసినా స్వీట్ షాపులు అలాగే రాఖీలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. రాఖీ పౌర్ణమి రోజున ఎవరైతే రాఖీ సెలబ్రేట్ చేసుకోలేకపోయారో వాళ్ళందరూ కూడా ఈ రోజున అంటే కృష్ణాష్టమి రోజున ఇక్కడ రాఖీ సెలబ్రేట్ చేసుకుంటారండి. సో అందుకని బయట రాఖీలు కూడా ఎక్కువగా అమ్ముతున్నారు. ఇంక ఇక్కడ ఆఫీస్కి అయితే వచ్చేసాము. ఆఫీస్కి వచ్చిన తర్వాత మా సాహితమ్మ ఎంత సిగ్గుపడిపోయిందంటే ఎవరు పిలిచినా ఎవరి దగ్గరికే వెళ్ళలేదండి. వాళ్ళ డాడీ దగ్గరికి కూడా వెళ్ళలేదు. ఇంకా పైన చున్నీ అవన్నీ కూడా తీసేసాను. అవి తీసేసిన తర్వాత అప్పుడు కొంచెం ఫ్రీ అయిందనమాట. ఇంక ఇక్కడ ఈవినింగ్ టైంలో అందరూ కూడా కృష్ణుడి పూజ చేసుకుంటారండి. 2 డేస్ ముందు నుంచే ఇక్కడ శ్రీకృష్ణుడి విగ్రహాలు, ఉయ్యాలలో కూర్చుని ఉన్న విగ్రహాలు అమ్ముతూ ఉంటారు. ఎక్కువగా ఆ విగ్రహాలని ఇంటికి తెచ్చుకుని ఈ విధంగా పూలు, పళ్ళు, స్వీట్స్ అన్నీ పెట్టి పూజ చేసుకుంటారు. మనలాగే ఉట్టి కూడా కొడతారండి. ఎక్కువగా పిల్లల చేత కొట్టిస్తారు. మా కాలనీలో అయితే పిల్లల చేత మాత్రమే కొట్టిస్తారండి. పెద్దవాళ్ళు ఎవరు కొట్టరు. పెద్దవాళ్ళు కొడతారో లేదో కూడా నాకు తెలీదు. అండ్ నేను చూడడం అయితే మాత్రం ఎక్కువగా పిల్లల చేత మాత్రమే కొట్టిస్తారు. ఇంక ఇక్కడ పిల్లలందరూ కూడా ఉట్టి కొడుతున్నారు.
पकड़ो पकड़ो, ऊपर केला निकाल लो।
ఇంక ఇక్కడ ఉట్టి కుండ కొంచెం గట్టిగానే ఉందండి. పిల్లలు ఎంత కొట్టినా పగలట్లేదనమాట. కర్ర కూడా ఇచ్చారు, అయినా పగలట్లేదు. ఇంకా పెద్దవాళ్ళు ఎవరో కొంచెం కొట్టిచ్చారు. ఇంకా మా సాత్విక్, సాహితీ ఇద్దరు కూడా ఫుల్గా కొట్టేశారు. అది చాలా హ్యాపీ అనిపించిందండి. ఫెస్టివల్ చేసుకోకపోయినా సరే చేసుకున్నంత హ్యాపీ అనిపించింది. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. అండ్ ఆటపాటలతో చాలా సందడిగా కృష్ణాష్టమి వేడుకలు అయితే జరిగాయి. నాకైతే చిన్నప్పుడు మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయండి. ఉట్టి కొట్టగానే మనం డబ్బులు ఏరుకోవడానికి పరిగెట్టే వాళ్ళం కదా. సో ఇక్కడ కూడా ఉట్టి కొట్టగానే అందరూ డబ్బులు తీసుకుంటున్నారు. నాకు చిన్నప్పుడు మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. ఇంకా పిల్లలందరూ ఉట్టి కొట్టి అలసిపోయారు కదండి, వాళ్ళకైతే స్నాక్స్ ఇచ్చారు. Cream bun, biscuits, chocolates, chips ఇవన్నీ ఇచ్చారనమాట. తింటున్నారు. మా సాహితమ్మ చూసారా ఎంత ఫ్రీగా ఉందో. పైన ఆ చున్నీ ఉన్నంతసేపు ఎవరి దగ్గరికి వెళ్ళలేదండి, సైలెంట్గా చైర్లో కూర్చుంది. చున్నీ తీసేసిన తర్వాత అప్పుడు అందరితో కలిసి ఆడుకుందనమాట. పిల్లలందరూ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంక ఇక్కడ పిల్లలు ఉట్టు కొట్టడం అయిపోయిన తర్వాత పెద్దవాళ్ళు కూడా ఉట్టు కొడుతున్నారు. నెక్స్ట్ ఇయర్ ఎవరెక్కడ ఉంటామో తెలియదండి, ఎందుకంటే మా హస్బెండ్ వాళ్ళు చేస్తున్న ఈ ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి వచ్చింది. ఇంకా ఒక్కొక్కరిగా అందరికీ ట్రాన్స్ఫర్లు ఉంటున్నాయి. ఇంకా ఈ టైంలో అందరూ కలిసి ఈ విధంగా కృష్ణాష్టమి సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీ అనిపించింది.
యూపీలో కృష్ణాష్టమి చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు అని చెప్పాను కదండి. ఇంక ఇక్కడ నైట్ అంతా కూడా ఏదో ఒక సెలబ్రేషన్ జరుగుతూనే ఉంటుంది. పూజలు, భజనలు ఇవన్నీ కూడా నైట్ అంతా జరుగుతూ ఉంటాయి చాలా చోట్ల. ఇంక ఇక్కడ సాహితీ నేను వీడియో క్లిప్ తీసుకుంటున్నాం కదండి. ఈలోపు ఉట్టు అయితే కొట్టేశారు. ఒక్క దెబ్బతోనే ఉట్టు పగిలిపోయింది. నేను ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయాను. ఇంక ఇక్కడ పెద్దవాళ్ళు కూడా ఉట్టు కొట్టడం అయిపోయిన తర్వాత భోజనాలు చేస్తున్నాము. సాహితీ సాత్విక్ ఇద్దరికి ఈ విధంగా అందరితో కూర్చుని భోజనం చేయడం అంటే చాలా ఇష్టమండి. ఆంధ్రాలో ఉంటే గనక ఏదో ఒక ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు, పార్టీలు అవుతూ ఉంటాయి కదా, వెళ్తూ ఉంటాము. ఇంక ఇక్కడైతే అవి ఏమీ ఉండవు కదండి. ఇంకా కృష్ణాష్టమి రోజున ఈ విధంగా అందరితో సెలబ్రేట్ చేసుకోవడం, ఇంకా అందరితో కూర్చుని ఈ విధంగా భోజనం చేయడం చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా భోజనాలు అవి చేసి ఇంటికి వెళ్ళేసరికి దగ్గర దగ్గర 10 o'clock అయిపోయిందండి. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత సాహితీ సాత్విక్ ఇద్దరికి దిష్టి తీసి పడుకోబెట్టేశాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం, అలాగే మా చిన్ని రాధమ్మ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.